హాయ్ అండి, welcome to my blog. ఈరోజైతే నేను ములంకాయతో సాంబార్ తయారు చేసుకుంటున్నాను. మీరు ఎంతమంది ములంకాయతో ఎన్ని వెరైటీస్ చేసుకుంటారని నాకు కామెంట్ చేయండి. నేను ములంకాయతో చాలా వెరైటీస్ చేస్తాను, అందులో ఇదొక రకం. దానికి ముందుగా కందిపప్పు, పెసరపప్పు ముందుగా కొంచెం నానబెట్టుకొని తర్వాత దాన్ని కుక్కర్లో పెట్టి ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పై గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయినప్పటికల్లా కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర ఉంటుంది కదా, అది కూడా వేసుకొని కొంచెం శనగపప్పు కూడా వేసుకుంటే బాగుంటుంది టేస్ట్ వైజ్గా. వేసుకుని ఎండుమిరపకాయలు వేసుకొని పోపు అనేది మంచిగా వేగినట్టు చూసుకోవాలి, మాడనివ్వకూడదు. నా దగ్గర కరివేపాకు అవైలబిలిటీ లేదు, అందుకని నేను వేసుకోలేదు. కరివేపాకు కూడా వేసుకుంటే బాగుంటుంది. తరువాత ఆయిల్ ఆనియన్స్ అనేవి సన్నగా తరుముకొని అవి కూడా వేసుకొని అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. వేసుకొని కొంచెం ఇంగువ కూడా వేసుకోండి. మంచిగా కలుపుకొని మంచి ఉల్లిపాయలు సాఫ్ట్ అయినంత వరకు ఉంచితే సరిపోద్ది, అంతకన్నా ఎక్కువగా అవసరం లేదు. తర్వాత టమాటాలు కూడా యాడ్ చేసుకొని మంచిగా మగ్గినంత వరకు ఉంచుకోవాలి. అందులో కొంచెం కారం, కొంచెం ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం సాంబార్ మసాలా ఉంటుంది కదా, అది కూడా వేసుకొని కొంచెం పసుపు వేసుకొని మంచిగా మగ్గించుకోవాలన్నమాట. సిమ్లో పెట్టేసి మగ్గించుకోవాలి. అది ఎంత బాగా గుజ్జులా అయితే అంత టేస్ట్ ఉంటుంది. మాకైతే ములంకాయలు మా మా బాల్కనీలోనే ఉన్నవే, మా గార్డెన్లో వచ్చినవి కదా, చాలా టేస్ట్ కూడా ఉన్నాయి. అవి లేత ములంకాయలు కూడా చాలా ఫాస్ట్గా ఉడికిపోతాయని నేను ఫస్ట్గా పోపు వేసుకుంటున్నాను. మంచిగా వాటిని మగ్గించుకున్న తర్వాత ఇలా సాఫ్ట్గా అయిపోతాయి కదా, అప్పుడు ఇందులో ములంకాయలు అనేవి యాడ్ చేసుకోవాలన్నమాట. ములంకాయలు చిన్న చిన్న అంటే కొంచెం మీడియంలో కట్ చేసుకుంటే వేరంగా అవి ఉడికిపోతాయి, మంచిగా టైం సేవ్ అవుతుంది. మంచిగా కలుపుకున్న తర్వాత అందులో ఉడకపెట్టుకున్న ప అంటే కందిపప్పు ఉంది కదా, దాన్ని కూడా మంచిగా ఎండించుకున్న తర్వాత అది కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. అది యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో చింతపండు రసం కూడా వేసుకుని మంచిగా కలుపుకుంటే మంచిగా మరగబెట్టుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచిగా ఉడకనిచ్చుకొని మరిగిన తర్వాత దాని స్ట్రక్చర్ మనకు తెలిసిపోద్ది అనమాట ఉడికిపోయిందని. అలా చేసుకున్న తర్వాత దించేయడం అంతే. ఎమ్మి ఎమ్మైన ములంకాయ సాంబార్ అని రెడీ. ఇది నేనైతే సీజనల్గా ఉండే వెజిటేబుల్స్తోనే ఎక్కువ వెరైటీస్ అన్నీ తయారు చేసుకుంటాను. ఇది చాలా టేస్టీ కూడా ఉంటుంది తినడానికి. ములంకాయతో సాంబార్ అనేది అదూర్స్ అంటారు కదా. మీలో ఎంతమందికి ములంకాయ సాంబార్ అనేది ఇష్టమో నాకు కామెంట్ చేయండి. Please subscribe my channel. Bye.